బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు. నా ప్రేమన సోదర మహాశయులారా, మిత్రులారా, అల్హమ్దులిల్లాహ్, అల్లాహ్ యొక్క దయ వలన, కృప వలన మనమందరం కూడా అల్లాహ్ యొక్క జ్ఞానంలో అల్లాహ్తో భయపడుతూ మన యొక్క జీవితం సాగిస్తున్నాము. ఎవరైతే ఈ యొక్క వీడియో చూస్తున్నారో మీ అందరికీ కూడా చిన్నపిల్లలు ఉండవచ్చు, అందువలన మీరు ఈ యొక్క వీడియో చూస్తున్నారు. ఈ వీడియోలో నేను మీకు ఏదైతే తెలియజేస్తున్నానో ఈ యొక్క విషయం చాలామంది ధార్మిక పండితులు ఈ యొక్క అమలు చేసి దీని ద్వారా లాభం పొందారు కాబట్టి ఈ యొక్క వీడియో మీ అందరికీ తెలియజేయడం జరుగుతుంది. ఎవరైతే ఈ యొక్క వీడియోలో నేను చెప్పే సూరాలు కానివ్వండి, నేను చెప్పే పద్ధతులు కానివ్వండి నేర్చుకుంటారో ఇన్షా అల్లాహ్ వాళ్ళ యొక్క పిల్లలకి ఎటువంటి ఆటంకం కూడా కలగదు, అదేవిధంగా ఎటువంటి నరదిష్టి కూడా తగలదు. వాళ్ళు అల్లాహ్ యొక్క అనుగ్రహంలో ఉంటారు ఇన్షా అల్లాహ్. ముందుగా మీరు చేసే అమలు ఎందుకు చేయాలి అంటే, మీ పిల్లలు గనక ఎక్కువగా ఏడుస్తూ ఉంటే, మీ మాట వినకపోతే, అదేవిధంగా వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకుండా, అనగా కడుపులో నొప్పి కానివ్వండి, చెవిలో నొప్పి కానివ్వండి, లేదా ఇంకా ఏదైనా శరీర భాగంలో ఏదన్నా నొప్పి వస్తుందా లేదా అనేది మనం ముందుగా గమనించుకోవాలి. వాళ్ళకి గనక శరీరంలో ఎటువంటి ఇబ్బంది లేదు అయినా కూడా వాళ్ళు ఏడుస్తున్నారు, మారుమారు ఏడుస్తున్నారు, బాగా విసిగిస్తున్నారు, అన్నం తినట్లేదు, ఇలాంటి సమస్యలు ఏదైతే మీరు ఎదుర్కొంటారో అలాంటి సమయంలో ఇన్షా అల్లాహ్ ఈ యొక్క దుఆ నేను చెప్పిన విధానంగా చదవండి, తప్పకుండా మీకు ప్రతిఫలం లాభం కల్పిస్తుంది. ముందుగా మీరు చేయవలసిన పని ఏమిటి అంటే, అవకాశం ఉంటే వజూ చేసుకోండి, వజూ లేకపోయినా పర్లేదు. 7 సార్లు దరూద్ చదవాలి. ఏ దరూద్ చదవాలి అంటే, నమాజ్లో ఏదైతే మీరు దరూద్ చదువుతారో ఆ దరూదైనా చదవవచ్చు, లేదా ఇంకా చాలా దరూదులు ఉంటాయి, వాటిలో ఏదో ఒక దరూద్ మీరు 7 సార్లు చదవాలి. ఆ తర్వాత సూరతుల్ ఫలక్, ఈ సూరా చాలామందికి వచ్చు, అందరూ నమాజులు చదివే సూరా అనేది ఖుల్ అఊజు బిరబ్బిల్ ఫలక్. ఇక్కడ నేను మీకు స్క్రీన్ మీద చూపిస్తున్నాను, గమనించండి. ఈ సూరాని మీరు చదవాలి, సూరతుల్ ఫలక్. ఈ సూరా చదివిన తర్వాత ఈ సూరాని మీరు 7 సార్లు చదవాలి. ఆ తర్వాత 7 సార్లు సూరతున్ నాస్ చదవాలి. సూరతున్ నాస్ అయితే చాలామంది చదువుతూ ఉంటారు నమాజుల్లో. ఇదే సూరాని 7 సార్లు మీరు చదవాలి. ఇక్కడికి మీరు 3 పదాలు చదివారు. నాలుగో పదంగా ఆయతుల్ కుర్సీ. ఆయతుల్ కుర్సీ ఏదైతే ఉందో ఆయతుల్ కుర్సీని కూడా ఇక్కడ నేను మీకు చూపిస్తున్నాను స్క్రీన్ మీద. దీన్ని మీరు 7 సార్లు చదవాలి. ఇవన్నీ చదివిన తరువాత ఆఖరిలో మరో 7 సార్లు దరూద్ చదవాలి.
ఈ 4 పదాలు, ఈ 4 కలిమాలు 7 7 సార్లు చదివిన తరువాత ఏ పిల్లవాడు అయితే ఏడుస్తున్నాడో, మారం చేస్తున్నాడో, మీ మాట వినట్లేదో ఆ పిల్లవాడి పైన ఊదాలి. ఒకవేళ పిల్లవాడు గనుక నీళ్లు త్రాగితే ఆ నీటిలో కూడా మీరు దమ్ చేసి ఇవ్వవచ్చు. ఇన్షా అల్లా చాలా తొందరగా మీకు దీని యొక్క ఎఫెక్ట్ కనిపిస్తుంది, దీని యొక్క లాభం కనిపిస్తుంది. అల్లాహ్ యొక్క అనుగ్రహం మీపై ఉంటే ఇన్షా అల్లా తప్పకుండా మీ పిల్లవాడు ఏదైతే నరదిష్టి నుండి ఏడుస్తున్నాడో, నరదిష్టి తగిలి ఏడుస్తున్నాడో దాని నుండి విముక్తులవుతారు. అదేవిధంగా లాభం కూడా పొందుతారు. నా ప్రేమ సోదర మహాశివులారా, ఈ యొక్క విషయం చాలామందికి తెలియదు, చాలామంది టెన్షన్ పడిపోతూ ఉంటారు. అదేవిధంగా కొంతమంది అంటూ ఉంటారు, islam ధర్మంలో దిష్టి ఉండదు కదా, అలాంటప్పుడు దిష్టి కోసం దుఆ ఎందుకు అని. కానీ ఈ యొక్క దిష్టి గురించి దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు స్వయంగా తెలియజేయడం జరిగింది. అల్ ఐను హక్కున్ అంటే దిష్టి అనేది ఉన్నది, అది సత్యమైనది అని చెప్పి. అందువలన దిష్టి అనేది తప్పకుండా పిల్లలకి తగులుతుంది. కొంతమంది అనుకుంటారు, మా పిల్లలు తెల్లగా ఉన్నారు, అందంగా ఉన్నారు, అందువలన మా పిల్లలకి దిష్టి తగులుతుంది అని చెప్పి. అలా కాదండి. తెల్లగా ఉన్నా నల్లగా ఉన్నా పిల్లలు అనేవి, పిల్లల చేష్టలు అనేవి అందరికీ ముద్దుగానే ఉంటాయి. కాబట్టి ఏ పిల్లలు అయితే ముద్దుగా కనిపిస్తారో, వాళ్ళ యొక్క చేష్టలు ముద్దుగా ఉంటాయో ప్రతి పిల్లలకి కూడా దిష్టి అనేది తగులుతుంది. అందువలన వాళ్ళ యొక్క తల్లిదండ్రులు ఈ యొక్క కలిమాలని తప్పకుండా నేర్చుకోవాలి. ఈ కలిమాలు ఏదైతే నేను మీకు తెలియజేశానో ఇది ఎవరైనా సరే చదివి ఊదవచ్చు. తల్లి అయినా, తండ్రి అయినా, ఇంట్లో పెద్దవారు అయినా ఎవరైనా సరే ఇన్షా అల్లా ఈ యొక్క కలిమాలని నేను చెప్పిన విధానంగా చదివి మీ పిల్లలపైన ఊదండి. తప్పకుండా మీకు నరదిష్టి దూరం అవుతుంది. మీ పిల్లలు కూడా అల్లాహ్ యొక్క అనుగ్రహంలో ఉంటారు. అల్లాహు తాలా మీకు నాకు మనందరికీ కూడా islam ధర్మంలో అల్లాహ్కి ఇష్టకరమైన మార్గంలో జీవితం సాగించే యొక్క భాగ్యాన్ని ప్రసాదించుగాక. ఆమీన్. వ ఆఖిరు దావానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్.